ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 13 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12 వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకొనున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షించుచున్నాము. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు 3వ భాగం, మందులు కాకుడి. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు 3వ భాగం, మందులు కాకుడి. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రికలోని హెచ్చరికల్లో 6వ అధ్యాయములోని హెచ్చరికను తరచూ అపార్థం చేసుకుంటూ ఉంటారు. దానివలన కొందరు రక్షణ యొక్క నిశ్చయతను సందేహిస్తూ ఉంటారు. అయితే ఈ అర్థం ఈ వాక్య భాగపు ఉద్దేశానికి పూర్తి విరుద్ధమైనది. ఈ హెచ్చరిక 5వ అధ్యాయములో క్రీస్తు యాజకత్వం మెల్కీసెదెకు యాజకత్వపు క్రమములో ఉందని చెప్పటంతో ఆరంభమవుతుంది. తన పాఠకులు వినడంలో మందబుద్ధి గలవారుగా, అనుభవం లేనివారుగా ఉండడం వలన తాను ఉపదేశిస్తున్న వాటిని అర్థం చేసుకోరేమోనని గ్రంథకర్త భయపడుతున్నాడు అని 5వ అధ్యాయము 10 నుంచి 14 వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. పరిపక్వత వైపు కొనసాగండని అతడు వారికి పిలుపునిస్తున్నాడు. 6వ అధ్యాయము మొదటి వచనం చదవండి. ఈ సంగతులు చెప్పిన తర్వాత ఒకసారి వెలిగించబడి అనే కఠినమైన హెచ్చరిక వినబడుచున్నది. ఒక వ్యక్తి పరలోక సంబంధమైన వరం గురించి, పరిశుద్ధాత్మ గురించి, దేవుని వాక్యం గురించి, రాబోయే లోకం గురించి కొంత తెలుసుకొని తొలగిపోయిన వారు మరి తిరిగి మారు మనసు పొందలేరు. అట్టివారు ఆకాశము నుంచి కురిసిన వర్షాన్ని వినియోగించుకొని కేవలం ముండ్ల పొదలను మాత్రమే మొలిపించే నేలలాంటి వారుగా ఉంటారు అని 4, 5, 6, 7, 8 వచనాల్లో మనం అర్థం చేసుకోవచ్చు. దీని అర్థం మనం నిజమైన రక్షణను కోల్పోతామనా? కాదు. ఇలాంటి స్థితిలో ఉన్నవారు కలిగి ఉండేది పైపై విశ్వాసమే. వారు క్రైస్తవులతో సమయం గడుపుతారు, పరలోక సంబంధమైన వాతావరణాన్ని రుచి చూశారు. కానీ వారిలో నిజమైన విశ్వాసం లేదు. వారు పరిశుద్ధాత్మలో పాలివారయ్యారు, కానీ ఆయన ఎన్నడూ వారిలో నివసింపలేదు. అబద్ధ అపోస్తలుడైన యూదా రాబో యుగ సంబంధమైన శక్తిగల కార్యములను రుచిచూశాడు. క్రీస్తునామములో జరిగిన అద్భుతాలలో అతడు భాగమయ్యాడు. కానీ ప్రభువును అప్పగించి తన చోటికి పోయాడు అని అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము 25వ వచనంలో చదువుతాం.
గమనించండి, ఈ హెచ్చరిక వారు అని రాయబడింది, కానీ విశ్వాసులైన పాఠకుల గురించి మీరింత మంచిదియు రక్షణకరమైన స్థితిలోనే ఉన్నారు అని గ్రంథకర్త ధైర్యం చెబుతున్నాడు. 9వ వచనం చదవండి. ఈ వాక్య భాగం విశ్వాసులలో సందేహాలను కాదు, ఆసక్తిని రేకెత్తించుగాక. మన సాక్ష్యం ఒకప్పుడు ప్రకాశమానంగా ఉండేది. అయితే ఇప్పుడు మనం వినుట విషయంలో మందులంగా ఉండకూడదు, అనగా సోమరులంగా ఉండకూడదు. దానికి భిన్నంగా ప్రభు నిమిత్తం ముందుకు సాగిపోయే వారి విశ్వాసాన్ని, సహనాన్ని మనం అనుకరిద్దాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.